గైస్, ఈ వీడియో వచ్చేసి ప్రోమో టూ గురించి అండ్ దీంట్లో శ్రీజ మాస్టర్ ప్లాన్ గురించి మాట్లాడుకున్నాం. అండ్ అసలు మాధురి గారు తలగొట్టుకునేంత సిచ్యువేషన్ ఏమొచ్చింది ప్రోమోలో చూసినట్టు, అసలు ఆ జరిగిన సినారియో ఏంటి, మాధురి గారు తలగొట్టుకోవాల్సినంత అవసరం ఏముంది, ఆమె తల పట్టుకుంటే మిగతా హౌస్ మేట్స్ ఏదైతే శ్రీజ టీంలో ఉన్నారో వాళ్ళందరూ క్లాప్స్ కొట్టారు, అదెందుకు, ఓవరాల్ అక్కడ జరిగిన సినారియో ఏంటి, మనకు వచ్చిన అప్డేట్ ఏంటి, అక్కడ ఏం జరగబోతా ఉన్నదని full to pin to pin మాట్లాడుకుందాం. సో ఎవరైనా లైక్ చేయకపోతే వీడియోకి లైక్ చేసి మరీ చూడండి, కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ కొట్టండి, కామెంట్ పెట్టండి. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే ప్రతి అప్డేట్ మీకోసమే ఎర్లీ ఎర్లీగా ఇస్తూనే ఉన్నాను. సో మీరు మీరు చేయాల్సిందంతా ఒకటే, లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఇంత సోదొద్దు కానీ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu two thousand, welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి అసలు ప్రోమో టూలో చూపించిన ప్రకారంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం, సరేనా? ఇప్పుడు టాస్క్ స్టార్ట్ అయ్యింది. మీరు ఫస్ట్ ప్రోమోలో చూసినట్టు బ్లూ టీమే విన్ను సుమన్ అన్న అన్నాడు, కానీ సెకండ్ ప్రోమోలో చూస్తే శ్రీజ విన్ను అని చెప్పేసి మాధురి అన్నారు. అసలు ఈ ఈ విన్నింగ్ ఏంటి, ఒక ఒకరేమో సుమన్ అన్న ఏమో బ్లూ టీమ్ అన్నారు, తర్వాత ఏమో మళ్ళీ రెడ్ టీమ్ అని చెప్పేసి మాధురి గారు అన్నారు. అంటే ఓవరాల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు క్లారిటీ, ఇక్కడ ఒకటే ఒక టాస్కే జరుగుతుంది కానీ లెవెల్స్ ఉంటాయి, ఒక టూ ఫోర్ త్రీ లెవెల్స్ ఉంటాయి. లెవెల్స్ వైజ్గా లెవెల్స్ వైజ్గా గెలుచుకుంటూ రావాలి. సో ఇక్కడ లెవెల్స్ జరుగుతూ ఉన్నాయి. మీరు ప్రోమోలో చూసినట్టు మీకు ఒకటే టాస్క్ కానీ అక్కడ లెవెల్స్ ఉన్నాయి. సో ఈ లెవెల్స్గా క్లారిటీగా ఇస్తే ఓసారి బ్లూ టీమ్ విన్ అవుతుంది, ఓసారి రెడ్ టీమ్ విన్ అవుతుంది, ఓసారి శ్రీజ టీమ్ విన్ అవుతుంది. అట్లా ఫస్ట్ ప్రోమోలు చూపించినట్టు బ్లూ టీమ్, సెకండ్ ప్రోమోలు చూపించినట్టు శ్రీజ, అట్లా విన్ అవుతా వస్తుంటారు. అందుకోసం సుమన్ అన్న ఫస్ట్ బ్లూ టీమ్ విన్ అయ్యింది అని చెప్పేసి ఫస్ట్ ప్రోమోలు మాట్లాడతాడు. సెకండ్ ప్రోమోలో మాధురి గారు శ్రీజ టీం విన్ అయినట్టు శ్రీజ గారికి సపోర్ట్గా చెప్తారు. ఇక్కడ సినారీ ఏంటంటే first of all Suman Shetty అన్న ఫేవరెటిజం చూపిస్తా ఉన్నాడా భరణి గారికి అంటే ఎస్, it's absolutely right. ఎందుకు అంటే సుమన్ అన్న లైక్ భరణి గారు అంటే చాలా ఇష్టం, భరణి గారు రావాలని కోరుకుంటా ఉన్నారు ఏ విధంగానైనా సరే అని చెప్పేసి మోసం చేసి అయితే కాదు. బట్ అక్కడ ఒక డిసిషన్ తీసుకోవాలి అంటే సర్కిల్ ఆ బాక్స్లో టచ్ అయ్యి పిరమిడ్స్ ఉండాలి, I mean like దాని మీద స్టెప్ బై స్టెప్ బై ఉండాలి. కానీ సుమన్ అన్న ఓన్లీ క్యాలిక్యులేట్ చేసేది ఏంటంటే బాక్స్లో టచ్ అయ్యింది, అది వన్ ఉన్నా టూ ఉన్నా పర్టికులర్గా అవసరం లేదు, బాక్స్లో టచ్ అయిందని సుమన్ అన్న మాట. కానీ కళ్యాణ్ మాట ఏంటంటే బాక్స్ టచ్ అయింది అండ్ కొంచెమే టచ్ అయింది వీళ్ళ దానికంటే, వీళ్ళది ఓవరాల్గా ఒకటంతా బాక్స్లో ఉంది బజర్ అయిపోయేలోపు బర్నీ వాళ్ళది. ఇక్కడ బాక్స్కి కొంచెమే టచ్ అయింది కానీ పిరమిడ్ ఉంది, I mean step by step by seven stages పెట్టమని చెప్పాడు కదా శ్రీజ వాళ్ళ step by step seven step ఉంది. సో కళ్యాణ్ డిసిషన్ ఏంటంటే స్టెప్ బై స్టెప్ ఉంది, టచ్ ఉంది, కానీ వీళ్ళది ఫుల్ ఒక ఒక ఏదైతే రౌండ్ ఉందో వాళ్ళది అదంతా ఒక బాక్స్లో ఉంది. సో సుమనన్న ఒకటన్నా ఉంది ఫుల్ టు ఫుల్, దీనికి పాయింట్ ఇస్తానేనని సుమనన్న, లేదు వాళ్ళది పిరమిడ్ అంతా ఉంది కొంచెమన్నా టచ్ అయిందని వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. సో ఇక్కడ సుమన్ అన్నకి కళ్యాణ్కి ఇద్దరికి ఫైట్ జరుగుతుంది. నా డిసిషన్ అంటే నా డిసిషన్ అని చెప్పేసి కళ్యాణ్ ఫైర్ అవుతాడు, సుమన్ అన్న నా డిసిషన్ అంటే నా డిసిషన్ అని చెప్పేసి ఇదేదో సంచాలకి ఇద్దరు కలిసి ఒక డిసిషన్ తీసుకున్నట్టు ఉండదు. సో ఈ గేమ్లో చూస్తే సుమన్ అన్న ఏమో భరణి గారి టీంకి ఫేవర్ చేయాలన్నట్టు ఉంటుంది, కళ్యాణ్ ఏమో శ్రీజ వాళ్ళ సైడ్ మాట్లాడినట్టు ఉంటుంది. సో అందుకోసమే బిగ్ బాస్ ఇద్దరు సంచాలక డిసిషన్ ఫెయిల్ అయినందుకు ఇద్దరిని తీసి దొబ్బేస్తాడు. సో ఇక్కడ తీసేసిన తర్వాత భ- భరణి అండ్ శ్రీజ మీరే డిసిషన్ తీసుకోండి, మీరే డిసైడ్ అవ్వండి అన్నప్పుడు, సో ఇప్పుడు ఎవరిని డిసిషన్ తీసుకోవాలన్నా కూడా భరణి గారి సైడే మాట్లాడతారు. సో ఎవరు నార్మల్గా తీసుకున్నా. సో ఇక్కడ శ్రీజ మాస్టర్ ప్లాన్ ఏంటంటే, ఒక మాట మీరు గుర్తుందో లేదో, మాధురి గారు స్టేజ్ మీద ఉన్నప్పుడు నాకేమనిపిస్తే అదే చెప్తా, నా ఎదురుగా నా ఎనిమి ఉన్నా వాళ్ళు కరెక్ట్ అంటే కరెక్టే అంట, నా ఎనిమిక నా సొంత ఫ్రెండ్ ఉన్నా వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేస్తాననే చెప్తా. సో అనే స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి అని చెప్పేసి స్టేజ్ మీద చెప్పింది, ఇంట్లో చెప్పింది, చాలాసార్లు తను ఆ, అది చెప్పడం వల్ల. సో ఇప్పుడు చూద్దాం ఈమె ఎంతవరకు మాట మీద నిలబడుతుందో అని చెప్పేసి భరణి గారు చెప్పకపోయినా కూడా శ్రీజ నేను I go I go with Madhuri గారు అని చెప్పేసి మాధురి గారి పేరు చెప్తుంది. అందుకే మాధురి గారు తలగొట్టుకునే పరిస్థితి వస్తుంది. కర్మ రిటర్న్స్ బ్యాక్ అంటే ఇదే. వచ్చినమ్మడే నువ్వెవరో తెలియదు, నువ్వెవరో తెలియదు, నాకెవరో తెలియదు అని ఇద్దరు కొట్లాడి కొట్లాడి అసలు ఆ, చాలా రచ్చ జరిగింది వీళ్ళిద్దరి మధ్యలో. శ్రీజ వర్సెస్ మాధురి వర్సెస్లో ఫైట్ చాలా జరిగాయి. సో అంతా ఫైట్ జరిగిన తర్వాత మళ్ళీ మాధురి గారు శ్రీజ పేరు చెప్తారు అని చెప్పేసి ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు. So end of the day ఆ నిజం అనేది స్ట్రైట్ ఫార్వర్డ్ అనేది తను నిరూపించుకోవాలి అని చెప్పేసి నిజం సైడే మాట్లాడుతుంది. శ్రీజ విన్ బిగ్ బాస్, శ్రీజానే కరెక్ట్ పెట్టింది, శ్రీజ లెవెల్ వైజ్గా ఉన్నాయి టచ్ అయినా కూడా, సో వీళ్ళది లేదు అని చెప్పేసి శ్రీజ విన్నర్ అని చెప్పేసి చెప్తుంది. అప్పుడు ఇంకా హైలైట్ సిచ్యువేషన్ ఏంటంటే శ్రీజ కరెక్ట్ డిసిషన్ తీసుకుంది మాధురి గారిని చూస్ చేసుకొని. అంటే ఇప్పుడు మాధురి గారు భరణి గారి సైడే మాట్లాడతారు, భరణి తనుజ సైడ్ అది ఇది ఉంది కాబట్టి సో ఆ ఫేవరెట్ చూపిస్తారు అని ఇంకో పర్సన్ అయితే తీసుకోపోకుండా, కానీ శ్రీజ తెలివిగా ఆలోచించి ఆ తెలివి ఎక్కడ ఉపయోగించిందంటే, ఆ ఈ మనిషి స్ట్రైట్ ఫార్వర్డ్ స్ట్రైట్ ఫార్వర్డ్ అంటా ఉంటుంది కదా, నేను ఏదున్నా ముఖం మీద నిజమే చెప్తా అంటుంటది కదా, చూద్దాం ఇప్పుడు ఎంత నిజం చెప్తుందని మాధురి గారిని డిసైడ్ చేసుకుంటే సో అలా శ్రీజ విన్ అవుతుంది. శ్రీజ విన్ అవుతుంది అంటే ఎంటైర్ టాస్క్ విన్ అయినట్టు కాదు, ఈ టాస్క్ రద్దు అవుతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ వీడియోలో చూసినట్టు స్విమ్మింగ్ పూల్లో పడిపోతారు డిమోన్ పవన్ అండ్ భరణి గారు, కొందరికి ఇంజురీస్ కూడా అవుతాయి. సో ఇక్కడితో ఆయనకి రిబ్స్ దగ్గర కొంచెం డ్యామేజ్ అవ్వడం, ఇంజురీ అవ్వడం, సో అలా ఆ, మన మెడికల్ రూమ్కి తీసుకెళ్ళి అక్కడ డాక్టర్స్ వచ్చి చెక్ చేసి, నిన్న ఆల్రెడీ ఇదంతా మనం last further videos old videos చెప్పాను, మీరు చూడకపోతే చూడండి అసలు ఎందుకు ఏమైంది, ఎక్స్రే కూడా తీశారనేది మొత్తం మళ్ళీ రిటర్న్ వచ్చారా లేదని లాస్ట్ వీడియోలో చూశాను. సో అందరు సాడ్ ఫీల్ అవుతారు, మన ఎగ్జిట్ రూమ్ గేట్ దగ్గర నుంచే పంపిస్తారు, మెయిన్ గేట్ దగ్గర నుంచే. సో ఇది ఓవరాల్గా జరిగిన విషయం. సో టాస్క్ ఎవరు విన్ అవ్వరు, లెవెల్ వైజ్గా ఉంటాయి, ఇది ఒక క్లారిటీ. అండ్ మాధురి గారికి తిప్పి కొట్టింది ఏంటంటే కర్మ రిటర్న్స్ బ్యాక్, ఫైట్ గొడవ పెట్టుకున్న వాళ్ళతోనే లైక్ విన్నర్ అని చెప్పించుకుంది శ్రీజ, లైక్ అదొక తెలివిగా ఉపయోగించుకొని. అండ్ సుమన్ శెట్టి అన్న అయితే లైక్ ఫేవరెట్ చూపించాడు అని చెప్పేసి చాలా మందికి అక్కడ అర్థమవుతా ఉంది. అండ్ ఫైర్ కూడా ఎందుకు చూపిస్తా ఉన్నాడంటే వీకెంట్లో లైక్ వీకెండ్లో నాకు సార్ ఫైర్ లేదు, సేఫ్గా ఆడుతా ఉన్నావు, సైలెంట్గా ఉండిపోతా ఉన్నావు, పెద్ద మనిషి నీకు ఎక్స్పీరియన్స్ ఉందని అనడంతో ఫైర్ అంతా బయటికి తీస్తా ఉన్నాడు. సో వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. అసలు మాధురి గారు తీసుకున్న కరెక్ట్ డిసిషనా కాదా, అండ్ సుమన్ అన్న చేసింది ఫేవరెటిజమా కాదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. అసలు మీకు ఏ టీం విన్ అలా విన్ అవ్వాలనిపించుకోయిందంటే అక్కడ భరణి గారి టీం విన్ అవ్వాలనిపించిందా, శ్రీజ టీం విన్ అవ్వాలనిపించిందా, అసలు ఈ టాస్క్లో ఎవరు బాగా ఆడతారు అనిపించింది మీకు, ఎవరు మంచిగా అనిపించింది, ఆ స్విమ్మింగ్ పూల్లో పవర్ పడడం ఎలా అనిపించింది, ఆ భరణి గారు రికవరీ అవుతారు అయ్యారు, బట్ బట్ ప్రోమో మొత్తం నాకు తెలిసినంతలో భరణి గారికే ఫేవర్ అయ్యేలాగా ప్రోమో మొత్తం కట్ చేశారు. ఆ సింపతి లైక్ ఇప్పుడు ఓట్స్ కూడా నాకు తెలిసి భరణి గారికి ఎక్కువ పడతాయి. నెక్స్ట్ వీడియోలో నేను ఓటింగ్ అనాలిసిస్ గురించి మాట్లాడతా. Weekend I mean all contestants votings and officially Sreeja and Bharani గారు కూడా ఓటింగ్ గురించి కూడా మాట్లాడతాను. అఫీషియల్లీ చెప్పేస్తాను ప్రస్తుతానికి ఎవరు ఓటింగ్లో ఫస్ట్ ఉన్నారు, ఎవరు లేరు అని చెప్పేసి. ఎందుకంటే వన్ డే ఓటింగే వాళ్ళిద్దరిది. అండ్ మిగతా వాళ్ళది ఎంతవరకు ఎవరు డేంజర్లో ఉన్నారు, ఎవరు డేంజర్లో ఉంటే ఎవరిని సేవ్ చేసి ఎవరిని ఎలిమినేట్ చేసే ఛాన్స్ ఉన్నది అనేది మొత్తం మాట్లాడుకుందాం. ఆ పవర్ యూజ్ చేస్తారా యూజ్ చేయరా అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మీద కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని హై బటన్ మాత్రం కొట్టండి కొట్టండి కొట్టండి. Thank you.